హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే మొత్తం ఫుల్ వ్లాగ్ అండి, ఉదయం నుంచి నైట్ వరకును నేను ఏమేం పనులు చేసుకున్నానో. ఈరోజు కొంచెం పనులు ఎక్కువ ఉన్నాయండి. పనులు అంటే ఇంట్లో పనులే. బట్టలు మాత్రం ఏ రోజు ఆ రోజు 2 రోజులకు ఒకసారి ఉతకకపోతే అస్సలు బట్టలు ఎక్కువైపోతున్నాయి, మోపుడు మోపుడు అయిపోతున్నాయి. దానికోసమని నిన్న వేసిన బట్టలు ఈరోజు, తెలుసు కదా మీకు నాకు బట్టలు మడతెట్టడం అంటే ఓసిడి అని. నేను అస్సలు మడతెట్టడానికి ఇష్టపడనండి. కానీ నిన్న వేసాను, అవి ఆరిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు బట్టలు వేస్తాను ఈరోజు. ఇవి కూడా మళ్ళీ ఆరిపోతే రెండు కలిపి మడత పెట్టాలంటే కష్టమే కదా. అయితే ఈ లోపల ఈరోజు మినపరొట్టె వేస్తున్నానండి. మినపరొట్టె చాలా బాగుంటుందండి తినడానికి, దిబ్బ రొట్టె అంటారు కదా అలాగా. దాంట్లోకి టమాటా శనగపప్పు చట్నీ చేస్తున్నానండి. కొద్ది శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, పచ్చిమిరకాయలు వేపాను. తర్వాత వెల్లుల్లిపాయ, చింతపండు, ఉప్పు, చిన్న బెల్లం ముక్క వేసి మిక్సీ పడతాను. అది ఒక 3 టమాటాలు తీసుకుని పప్పులన్నీ తీసేసిన తర్వాత పప్పులన్నీ అగోండి పక్కకు తీసేసుకున్నాను. అందులో చిన్న అల్లం ముక్క కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇప్పుడు కొద్దిగా ఉప్పు, అందులోనే వెల్లుల్లిపాయలు, కొద్దిగా నా దగ్గర ఉడకబెట్టిన చింతపండు ఉందండి, అది కొద్దిగా వేసుకుని చిన్న బెల్లం ముక్క, టమాటాలు బాగా మగ్గనిచ్చేసి మనం ముందుగా వేపుకున్న పప్పుల్ని ఫస్ట్ ఒక ట్రిప్ గ్రైండ్ చేసేసి తర్వాత మనం ఈ టమాటా గుజ్జేసి మెత్తగా పేస్ట్ చేసేసుకుంటే చట్నీ అనేది చాలా బాగుంటుందండి. పూర్వకాలంలో టిఫిన్స్కి హోటల్లో ఇలానే చేసేవారు. ఇప్పుడైతే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఇవి ఇవి రకరకాలు వచ్చేసినాయి. ఇందులోనే కొబ్బరి కూడా వేసి చేసేవారు అనమాట. మీకు టమాటా కొబ్బరి చట్నీ మరొక వీడియోలో చూపిస్తాను, చాలా బాగుంటుందండి టమాటా కొబ్బరి చట్నీ కూడాని. బంతుల్లో కూడా పెట్టేవారండి ఫంక్షన్లో, మెచ్యూర్ ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి టమాటా కొబ్బరి చట్నీ చాలా బాగుండేది. చూసారు కదా, నా పని అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చేసాను. వచ్చిన తర్వాత టిఫిన్ చేసేస్తున్నాను. మా చంటుడికి టిఫిను స్నానం అయిపోయింది. తర్వాత నా స్నానం కూడా అయిపోయింది. మళ్ళీ ఫస్ట్ ఒకసారి టీ తాగడం నాకు అలవాటు అండి. మళ్ళీ టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ తాగడం మళ్ళీ అలవాటు. టిఫిన్ చేసిన తర్వాత టీ తాగకపోతే నాకు అసలు మనసే ప్రశాంతంగా ఉండదండి. దానివల్ల నేను <clears throat> ఇప్పుడు మళ్ళీ టీ తాగేస్తున్నాను. అప్పుడు మనసు రిలాక్స్గా, మనకి మైండ్ రిలీఫ్గా అనిపిస్తుంది.
అప్పుడు టీ తాగుతానికి ఒక 10 నిమిషాలు కేటాయించుకుంటానండి. ఆ టైంలో మనసుకి రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట. మీలో కూడా ఇలా చాలామంది ఉన్నారా నాకులాగా కనెక్ట్ అయ్యేవాళ్ళు? తర్వాత ఇడ్లీ పిండి, దోశల పిండి ఏదో అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు ఇడ్లీకి ఫస్ట్ చూపించింది ఇడ్లీకి వేసుకున్నాను ఒక పావు కేజీ పప్పు. తర్వాత దోశలకేమో వేరే దాంట్లో నానబెట్టాను. ఈరోజు పొట్టుపప్పు నానబెట్టలేదండి, రెండాట్లకి గుళ్ళు పప్పే నానబెట్టాను. ఎందుకంటే నాకు కొంచెం కొద్ది నీరసంగా ఉంది, పనులు కూడా ఎక్కువ ఉన్నాయి ఈరోజు. తర్వాత బట్టలు తీసుకొచ్చి వేసానండి. ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు, లేదంటే 2 రోజులకు ఒకసారి వెయ్యపోయామనుకోండి మనకి బట్టలు అనేవి ఎక్కువైపోయి ఉతకడానికి కష్టమైపోతుంది, మడత పెట్టడానికి కూడా కష్టమైపోతుంది. తర్వాత ఇవి వేసేసిన తర్వాత మనకి ఇంకా చాలా వర్క్ ఉంటుంది కదండి. ఆ వర్క్ అంతా చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. ఈ లోపల మీకు మంచి చేపల పులుసు ఒకటి చూపిస్తాను. సింపుల్ చేపల పులుసు, టేస్ట్ సూపర్గా ఉంటుంది. బేసిక్ చాలా సింపుల్ అండి. ఒక 3 ఉల్లిపాయలు నేను కచ్చపచ్చగా మిక్సీ పట్టి తీసుకొచ్చాను. ఈరోజు దంచలేదు, మిక్సీయే పట్టాను. చెప్పాను కదా కొంచెం వర్క్ ఎక్కువ ఉందని. తర్వాత దాంట్లోనూ కొద్దిగా ఉల్లిపాయ వేసాను. తర్వాత ఇందులో గసగసాలు, ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి మిక్సీ పట్టి తెచ్చేసానండి. ఇది ఉల్లిపాయలు కొంచెం పసుపు వేసి చక్కగా ఇందులో గరం మసాలా వేయనండి నేను చేపల పులుసులో. మీకు ఫస్ట్ నుంచి నా వీడియో చూసిన వాళ్ళు అయితే తెలుస్తుంది. పులుసుకైతే ఏమండి, ఇగురికైతే వేస్తాము. తర్వాత కొంచెం చేపలకి ఉప్పు కారం పట్టించాం కదండి, దీంట్లో కూడా కొద్దిగా ఉప్పు కారం వేసుకోవాలి. ఎందుకంటే చేపలకు పట్టించింది మనకు పులుసులో సరిపోదు. చూసుకుని అడ్జస్ట్మెంట్ చేసుకుని మనకు తెలుస్తుంది కదా ఎంతైతే సరిపోతుంది అనేది, దాన్ని బట్టి చూసుకోండి. నేనైతే సింపుల్గానే తీసుకున్నానండి. ఒక ముప్పావు కేజీ, అర కేజీ ముప్పావు కేజీ ఉండొచ్చు చేపలు. చక్కగా వేసిన తర్వాత మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయ చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నానండి. అంటే నేను గరిటెట్టి ఇలా ఇలా కదిపేస్తున్నాను, మీరు కదిపేద్దామని చూడొద్దు. నాకేంటంటే చేపలను అలా బ్యాలెన్స్గా ముక్కకి గరిటె తగలకుండా కలపడం నాకు సులువు తెలుసండి. ఆ టెక్నిక్ అందరికీ తెలీదు. చక్కగా పచ్చిమిరకాయలు ఒక ఘాటు పెట్టుకుని వేసాను. అలా ఘాటు పెట్టుకుని వేయడం వల్ల ఏంటంటే పులుసులో మనకి చక్కగానండి పులుసు పీల్చి అవి తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో గసగసాలు, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ వేసాను కదా, దానివల్ల పులుసు చిక్కగా ఉంటుందండి. కొంచెం మెంతిపిండి వేసాను. ఇప్పుడు పులుసుకు మెంతిపిండి బాగుంటుంది. మళ్ళీ ఉల్లిపాయలు కూడా 3 ఉల్లిపాయలు వేసాను కదా, దానివల్ల దీనివల్ల పులుసు అనేది చిక్కగా మనకు ముక్కతో పాటు పులుసు వస్తుంది. ఈ పచ్చిమిరకాయ కూడా ఒక ముద్దలో పెట్టుకుని తింటే ఉంటుంది నా సామరంగా, టేస్ట్ చాలా బాగుంటుంది.
చేపల కూర నేను గరిటె పెట్టి తిప్పానని మీరు కూడా తిప్పకండి, అది నాకు ప్రాక్టీసు, ముక్క ఇడిపోకుండా తిప్పడం, దానివల్ల అలా తిప్పాను. తర్వాత వంట అయిపోయింది. అయిన తర్వాత యాజ్ యూజువల్ ఇంక మళ్ళీ గిన్నెల రొటీన్ ఉంటుంది కదండి. భోజనాలు అయిపోయిన తర్వాత చక్కగా గిన్నెలు అనేవి నీట్గా కడిగేస్తున్నాను. లేదంటే సింక్ నిండా ఈగలు దోమలు ముసురుతూ నీసు వాసన కొట్టుకుంటూ ఉంటుంది. నాకు అదైతే ఇష్టం లేదండి. నేను వెంటనే గ్యాస్ స్టవ్ కూడా కడిగేస్తాను. తర్వాత మనకి పొయ్యి కడిగేసి గిన్నెలు కడిగేసి నీట్గా కొంచెం లిక్విడ్ వేసి మొత్తం గ్యాస్ బండ అంతా నీట్గా కడిగేస్తాను. కొద్దిగా ఏదైనా కూర ఉన్న బాక్స్లో కూర్చి టేబుల్ మీద పెట్టేస్తానండి. ఇంకా వంటగదిలో అవేం ఉంచను అనమాట, ఇలా నీట్గా చేసేసుకుంటాను. తర్వాత మధ్యాహ్నానికి ఏంటంటే నేను తీపి చిక్కుడుకాయ కర్రీ వండానండి. మీలో ఎంతమందికి తెలుసండి? తీపి గుమ్మడికాయ కూర అంటారు చూసారా, అదే టైపులో తీపి చిక్కుడుకాయ కూర అండి. కొద్దిగా వెల్లుల్లి రబ్బలు, కొంచెం ధనియాలు, జీలకర్ర. ఇందులో అల్లం వేయాల్సిన అవసరం లేదండి, అల్లం వేయకూడదు. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కొంచెం కచ్చి బచ్చిగా మిక్సీ పట్టి తెచ్చుకోవాలండి. ఇవి పాదు కాయలండి చిక్కుడుకాయలు. అవి నేను చక్కగా ఒలిసి పెట్టుకున్నాను, ఫ్రెష్ కాయలండి. అప్పటికప్పుడు పొద్దుటే పాదుకి తెంపి ఇచ్చారండి. అవి ఇవ్వడం వల్ల నాకు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇది తీపి చిక్కుడుకాయ కూర వండుకుంటే చాలా ఇష్టమండి. నేను మా చంటోడు తిందాం కదా అని వండుకుంటున్నాం, మాకు ఇష్టమండి. మా అమ్మ చేసేది తీపి చిక్కుడుకాయ కర్రీ. ఆ తీపి చిక్కుడుకాయ కర్రీ అనేది ఇప్పుడు గుమ్మడికాయ ఎలా వండుతాం అలాగేనండి. చిక్కుడుకాయలు నీట్గా వాష్ చేసి కుండలో పెట్టేసి మనం నూరుకున్న ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, కారము, ఉప్పు, చిన్న బెల్లం ముక్క అన్నీ వేసేసి మనం గిన్నెలో పెట్టేసి ఒక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలండి. అలాగా అందులోంచి వాటర్ వచ్చి మనకి చిక్కుడుకాయ అనేది చక్కగా ఉడికిపోతుందండి. ఇందులో మనం టమాటా కానీ ఇంకా గరం మసాలాలు కానీ ఎటువంటి ఏది వేయకూడదండి. ఇది తీపి కూర కదా, తీయగా ఉంటుందండి బెల్లం వేయడం వల్ల. ఉత్తిని నోటినే తినేయడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, మనం వేసిన నూనెకి అందులో వచ్చిన వాటర్కి ఉల్లిపాయ వాటరు, చిక్కుడుకాయ వాటరు, అందులోనూ పాదు కాయలండి, మందు పిండి వేయని ఫ్రెష్ కాయలు. చక్కగా ఉడికిపోయిందండి కూర అనేది. చూసారు కదా, అలా ప్లేట్లో పెట్టుకుని స్పూన్ వేసుకుని తినేస్తే ఎంత బాగుంటుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది నైట్కి అండి, నైట్కి ఇచ్చేసాను. మీలో ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. మా ఛానల్లో బేసిక్ ఈజీగా చాలా సింపుల్గా అయిపోయే రెసిపీస్ అయితే ఉన్నాయండి. మీకు నచ్చితే వీడియోలోకి వెళ్ళి సింపుల్ రెసిపీస్ చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఇడ్లీ పిండి ఆడేసానండి, నూక కలిపి పక్కన పెట్టేశాను. తర్వాత దోసల పప్పు వేసేస్తున్నాను. ఇంక ఈ వీడియో అయితే నైట్ ఈ పిండి ఆడే వరకు చేశానండి. మీకు నచ్చినట్టయితే చూడండి ఛానల్లోకి వెళ్ళి. పప్పు తిరగట్లేదండి, వాటర్ వేయకుండా పప్పు వేసాను కదా, అందుకే తిప్పుతున్నాను. బేసిక్ సింపుల్గా ఈజీగా ఉన్నాయని మీకు అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.